నుంచి ఉన్న పుట్ట అనమాట ఇది. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సరస్వతి అమ్మవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఒకటేసారి ప్రతిష్ఠ చేశారు. కానీ ఇక్కడ ఉన్న పుట్ట మాత్రం పూర్వకాలం నుంచి ఉన్న పుట్ట అనమాట. ఈ 1200 సంవత్సరాల నుంచి ఉన్న పుట్ట అనమాట. ఇక్కడ వివాహం కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఇక్కడ వచ్చి అభిషేకం చేసుకుంటారు. ఒక 4-5 మంగళవారాలు చేసుకుని వాళ్ళకి శీఘ్రంగా, మనం ఇందాక చెప్పుకున్నట్లయితే శీఘ్రంగా మనం సంతానము వివాహము తొందరగా అవుతుందన్నమాట. ఇక్కడ నిద్ర చేసి నెక్స్ట్ రోజు ఇక్కడ ముడుపు కట్టుకొని అభిషేకం చేసుకున్నట్లయితే వాళ్ళ కోరికలు అతి శీఘ్రంగా నెరవేరుతాయి అన్నమాట. శ్రీచక్ర అర్చన కూడా జరుగుతుందన్నమాట. ప్రతి మూలా నక్షత్రం రోజు మహిళా భక్తుల చేత కుంకుమార్చన, సరస్వతి అమ్మవారి అభిషేకము జరుగుతుందన్నమాట ప్రతి మూలా నక్షత్రం రోజు. మనకి ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకోవడానికి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారన్నమాట జనాలు అక్షరాభ్యాసం చేయించుకోవడానికి. ఏకశిల మీద బ్రహ్మ సహిత సరస్వతీ దేవి నెమలి వాహనం మీద మనకి దర్శనం ఇస్తూ ఉంటారన్నమాట.